Hi friends, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు లైవ్ సెషన్స్కి నేనైతే రావట్లేదు ఫ్రెండ్స్. రావట్లేదు అనేసి మీరు వీడియోస్ చూడడం మాత్రం మర్చిపోబాకండి. వీడియోస్ చూడండి. నేను పోస్ట్ చేసే వీడియోస్ మా అమ్మమ్మతోటి ఏమేం చేయిస్తున్నాను, మా అమ్మమ్మ నేను ఏమేం సంభాషిస్తున్నాం, అది కరెక్టా కాదా, ఇంకా ఏమన్నా చేయాలా మీరు నాతో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి? ఇంకా మా అమ్మమ్మ తిని కూర్చుంటూ ఉంటే అలాగే ఉంటుంది అనేసి కొంచెం బాడీ గ్రోత్ అవ్వాలి, కొంచెం అటు ఇటు యాక్టివిటీస్ మంచిగా ఉండాలని ఆ పనులు ఈ పనులు మా అమ్మమ్మతో చేయిస్తూ ముద్దు ముద్దుగా అల్లరి అల్లరిగా వీడియోస్ షేర్ చేస్తున్నాను. చూడండి, ఈరోజు ఒకటి షేర్ చేస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయండి ఫ్రెండ్స్. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తారో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు, సూపర్ చాట్ చేయొచ్చు, సూపర్ స్టిక్కర్స్ సెండ్ చేయొచ్చు, మెంబర్షిప్ తీసుకోవచ్చు. ఎలా అయినా సో మీ ఇష్టం ఫ్రెండ్స్. మీరు ఆదరించే దాన్ని బట్టే ఉంటుంది. మా రీల్స్కి, మా వీడియోస్కి, మా లైవ్ సెషన్స్కి, మా వ్లాగ్స్కి అన్నిటికీ ఆదరించండి, సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? హాయ్ అమ్మమ్మ, గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అమ్మా.
లేచినవా?
లేచినమ్మా.
ఏం చేద్దాం ఈరోజు? ఏం చేస్తావు?
ఏం చేయాలి? నువ్వు చెప్పు.
కూర్చుంటావు ఇంకంతే కదా?
చెప్పు.
సరే సరే సరేలే సరేలే, లేచినావు కదా, రా బయటికి రా.
సరే అమ్మా. ఏం పని చెప్తుందో దోశ.
ఏం బాధపడబాకు, దా.
వస్తున్నా.
శుభ్రత పరిశుభ్రత అంటే ఏమో అనుకున్నాను. చూడండి మా అమ్మమ్మ చీపురు పట్టుకున్న మా అమ్మమ్మ, శుభ్రం చేస్తున్న మా అమ్మమ్మ.
వంగాలమ్మా, వంగిన చెప్తుంటే మా అత్త కడుగుతలేదంతమ్మా. ఏంది పిల్ల, ఏయ్ మంచిగా కానీ.
ఎప్పుడు పెళ్ళైన కొత్తలోనా?
మా అత్త
కసువు ఎత్తుతున్న అమ్మమ్మ.
సోకులకే ఉన్నారు, మీకు పని రాదు ఏం రాదు.
ఎత్తేసినావు కసువు మొత్తం చెట్టబుత్తలు వేసినావా?
వేసిన ఎత్తి
నీళ్లు తీసుకుంటున్న అమ్మమ్మ, చెట్లకి నీళ్లు పోస్తున్న అమ్మమ్మ,
మంచిగా ఒకవాడు పోయాలి. మన ఏం చెట్లు మంచిగా
చెట్లకి నీళ్లు పోస్తున్న అమ్మమ్మ,
మంచిగా అయితే శంకు పువ్వు చూడు ఎంత బాగుందో, మంచిగా పెట్టుకోవాలి. చక్కెర పువ్వు అది పుదీనా.
డోర్ తీస్తున్న అమ్మమ్మ, చేస్తున్న అమ్మమ్మ,
గుమ్మాడి గోగులు సే గోగులు దాసేవారచ్చ గుమ్మాడి మల్లెలు సే మల్లెలు దాసేవారచ్చ గుమ్మాడి.
సురాగా హౌస్లోకి వచ్చిన అమ్మమ్మ. అయిపోయిందా? ముగ్గేసినావా?
వేసినమ్మా.
అయిపోయిందా? మంచిగా వేసినావా?
అయ్యా మంచిగా ఇక నీ ఇష్టం.
ఇక నేనైతే వచ్చిన తీరు చేసిన, నాకు వచ్చినట్టు చేసిన.
సరేలే సరేలే. అలసిపోయి నీళ్లు తాగుతున్న అమ్మమ్మ, టీ తాగుతున్న అమ్మమ్మ. హాయిగుందా? కూర్చున్నావా? సరే కానీ తిన్న కాడ నుంచి కూర్చున్న కాడ నుంచి అట్లే కూర్చుంటే ఎక్కడ వేసిన గొంగడి అక్కడలాగే ఉంటుంది. కొంచెం నేను నీకు పనులు చేపిస్తున్నా, ఏమనుకోవద్దు, నీ మంచి కోసమే చేపిస్తున్నా. ఏమంటావు అమ్మమ్మ?
సరే అమ్మా మరి.
నిన్న చూసినావు కదా ఆమెకు ఎట్లయిందో.
అవును.
కూర్చున్న కాడే కూర్చొని కూర్చున్న కాడే తిన్న కాడే తిన్నట్టు ప్రాణం పోయిందంట మీ ఎల్లమ్మ ఫ్రెండ్ది. తెలుసు కదా.
అవును అవును.
మరి పోయొచ్చినావు, ఏమైంది? అంతా పోయొచ్చిరా అడికి?
పోయేసి బిడ్డ, చూసి వచ్చిన అవును.
చూసొచ్చినావా? చూసినావా? నిన్నటిదాకా నీతో మాట్లాడింది కదా, ఈరోజు నీతో లేదు కదా.
అవును. లేదు.
ఇంకా ఇప్పుడు ఏడికెళ్తావు ముచ్చటానికా కదా?
అవును, నా దోస్తాయి.
జాగ్రత్త ఉండాలి, మన హెల్త్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. అర్థమైందా? సరేనా? నేను ఎట్లా చెప్తే అట్లా ఇను, కొంచెం ఒళ్ళు కూడా కదిలించు, సరేనా?
వింటాం.
అమ్మమ్మతో ఎక్సర్సైజ్ చేయిస్తున్న suraga, ఎక్సర్సైజ్ చేస్తున్న అమ్మమ్మ. అమ్మమ్మ కాళ్ళు నొప్పులేస్తున్నాయా?
లేస్తున్నా బిడ్డ.
ఏం కాదులే, కొద్దిసేపు కష్టపడితే మంచిదే కదా, నీ మంచికే కదా.
అలవాట్లేదుగా అమ్మ, చేసిన అప్పుడు ఇట్లా.
ఏం కాదులే తీ, మంచిగా అవుతుంది,
ఇప్పుడు కథల పడుతుర్రు మీరు, ఇట్లా చెయ్యర్రు అట్లా చెయ్యర్రు, ఒళ్ళు బాగా తక్కువ అవుతుంది అని.
నీ మంచికే అమ్మమ్మ.
సరే బిడ్డ, మరి నా అప్పుడు ఉంటే మా ఇట్లా ఆ రోజులలో చేసినాము. ఇప్పుడు అన్నీ మంచిగా చేస్తుర్రు. ఈ ఒళ్ళు గిట్లున్నా అది ఉన్నా కానీ మేము చిలకాల చేయాల కష్టం చేసినాం, మాకు ఇవన్నీ లేవమ్మా.
చేయాలి అప్పుడప్పుడు. చేనులలో కష్టం చేసినావు అప్పుడు చేసినావు, ఇప్పుడు కాదు కదా, ఇప్పుడు చేయట్లేదు కదా, అప్పుడున్న వయసు ఇప్పుడు లేదు కదా.
సరే అమ్మా, సరే.
కానీ ఇవన్నీ చేసుకోవాలి.
మంచిగా చెప్తున్నావు బిడ్డ, నా మంచి కొరకే చెప్తున్నావు. చేస్తామా? నేను బాగా అయితే చాలు.
చేసినా అయ్యా మర్చిపోయమ్మ పానము నన్ను ఇవన్నీ
ఏంది అప్పుడే అలసిపోయినావా?
అవును వస్తున్నాయి.
ఇంకా చేసే చాలా ఉన్నాయి.
అమ్మో బాగానే నేర్పిస్తున్నావు అమ్మ, మంచిదానవే. కామరాతి గొర్రె పైన పాలు విండి కామరాతి, అబ్బా బోదిర గారు చూడరా అమ్మ, వరి గొర్రె కాడి కాడదని పారబోసే, అబ్బా బోదిర గారు చూడరా అమ్మ. అదే కట్టింది రోసిన పిల్ల, ఏడికి పోతుంది రోసిన పిల్ల, అల్లా బొల్లారమే అమ్మా నేను వాడబోతున్ననే అమ్మా నేను. రైకే దొడిగింది రోసిన పిల్ల, ఏడికి పోతుంది రోసిన పిల్ల, అమ్మ అల్లా బొల్లారమే అమ్మా నేను తెల్లతున్ననే అమ్మా నేను.
ఇల్లు ఊకుతున్న అమ్మమ్మ.
అయమ్మ కొర్రెదురువంగా కుసుమ మల్లెలు రాలే, ఆ బాయి మీద కుసుమ మల్లెలు రాలే. ఒక వాడి అయమ్మ వకిలేను కంగా ముసా మల్లెలు రాలే, ఆ బాయి మీద ముసా మల్లెలు రాలే.
పాటలు కూడా వస్తాయి అమ్మమ్మ, ఊడుస్తుంటే కూడా పాటలు పాడతావా నువ్వు?
వస్తాయి నాకు వస్తాయి.
బాత్రూమ్ క్లీన్ చేస్తున్నా అమ్మమ్మ. కూర చేస్తున్నా అమ్మమ్మ. ఏం కూర చేస్తున్నావు అమ్మమ్మ?
ఏం కూరగాయలు లేవు కదా, పప్పు చేస్తున్నా, రాలేదు కూరగాయలు.
పప్పు చేసినావా? ఏం పప్పు అమ్మమ్మ?
కందిపప్పు.
Wow super. Kitchen సర్దుతున్నా అమ్మమ్మ.
మంచిగా చదువుకోవాలి పిల్లకి ఏమైనా డ్యూటీ పోతా డ్యూటీ పోతా కానీ ఊరికే నా పని బిడ్డ కూడా తీరదు, డ్యూటీ పోతుంది కదా.
బట్టలు మడతేస్తున్నా అమ్మమ్మ. బట్టలు పిండుతున్నా అమ్మమ్మ.
సౌడుతోటి పిండుకునేది బిడ్డ.
సౌడు తోట. సౌడు అంటే ఏంది?
సౌడు భూమిలో పూసేది ముద్దుగా, అది పెట్టి
అంటే అప్పుడు సరుపులు సబ్బులు ఉండేవి కదా.
ఒక సబ్బు ఉండేది స్నానం చేసేది.
ఆ జగ్గు కలర్ ఉండేది. మేము తవుట్లో ఇట్లా ఉండి పిండుకునేది తెల్లగా. ఇప్పుడు షాంపూ పెడితే అయినట్టు అయ్యేది. ఇప్పుడు కథలు మీ లేని పెట్టుకుంటారు.
ఎందుకు ఇప్పుడు నేను కుంకుడుకాయలు కూడా పెట్టుకుంటున్నాగా, మరి షాంపులు పెట్టుకోకుండా?
పెట్టుకుంటారు ఇప్పుడు.
మరి అంటే నేను కథలు పడుతున్నట్ట?
అవును మరి, మేము తెల్లగా అయ్యేది బట్టలు సాకలోళ్ళకి వేసేది, సాకలోళ్ళు తెల్లగా ఉతికేది మంచిగా. మేము గిట్లనే దూడల కాడికి షేర్ కావాలి పోతే ఇక మంచిగా ఎట్లా అని ఒద్దుగా తెల్లగా ఉతుకునేది. కాలువల ఏట్ల ఏట్ల నీళ్ళు మంచిగా వచ్చేది బిడ్డ మా ఏట్ల మేము తాగేది అప్పుడు. అప్పుడు ఈ ఊరికి రాకపోయేది.
బట్టలు ఆరేస్తున్న అమ్మమ్మ, కూలర్కి నీళ్లు పోస్తున్న అమ్మమ్మ. నైట్ అంతా కూలర్ గాలి కావాలి, ఇప్పుడు నీళ్లు పోసుకోవాలిగా, కష్టం చేయాలిగా, అవునా కదా అమ్మమ్మ?
అవును పోయాలి మరి, ఎట్లా వస్తుంది గాలి? మాకు ఫ్యాన్లు ఎప్పుడు ఎక్కడి అప్పుడు ఈ కూలాలు ఎక్కడి మీ మనుషుల దగ్గర పళ్ళు ఉన్నాయి. మేము దీపం పెట్టుకొని పడుకునేది, ఫ్యాన్లు ఎక్కడి మాకు. అమ్మా అయ్యా
అలసిపోయి కూర్చున్న అమ్మమ్మ.
అలిసిపోయిందమ్మా. ఈ పనులన్నీ చేపించాయి పిల్ల. ఏంటంటే డ్యూటీ పోతుందని మంచి పానం మంచిగా అవుతుందని చెప్పింది, బరువు తగ్గుతామని
ఎట్లా ఉందమ్మమ్మ? హాయిగా అనిపిస్తుందా పనులన్నీ చేసినాక?
చేసిన బిడ్డ పానం అలిసిపోయింది మరి.
అలసిపోయిందా? రోజు ఇట్లా చేయాలి, తిని కూర్చుంటే ఏం తెలీదు, రోజు ఇట్లా చేసుకుంటే మంచిది, సరేనా?
పక్కగా అవుతుందా బిడ్డ?
ఏమనుకోవద్దు కదా, ఏమనుకోవు కదా, నా మనవరాలు ఇట్లా చేయిస్తుందని పెట్ట పెట్ట సర్దుకొని వెళ్ళవు కదా.
ఏమనుకో, ఏమెళ్ళా చదువుకొని
మళ్ళీ నీ కూతురు ఫోన్ చేస్తే వెళ్ళవు కదా, నీకోసమే ఇదంతా చేయించేది.
ఏమెళ్ళా. అవునా, మంచి కొరకే కదా.
అలసిపోయినావు కదా బాగా.
అలసిపోయినామా,
సరే అమ్మమ్మ, రెస్ట్ తీసుకో, సరేనా?
సేపు అనుకుంటా బిడ్డ మరి.
సరే, బాయ్ అమ్మమ్మ.
బాయ్, thank you నీకు, నాకు మంచిగా చేసిన.
బాయ్ అమ్మమ్మ.
బాయ్.